అందరికీ అందరికీ ఆయన వెల్లడి చేస్తూ ఉన్నాడు రక్షణను. ఆయన నీతిని బయలుపరిచి ఉన్నాడు. ఆయన నీతిమంతుడు. He is righteous God. ఆయన నీతిని బయలుపరిచి ఉన్నాడు. ఎలాగా? ఆ ప్రభువే నీతిమంతుడు. హల్లెలూయా. అందువలనే యోహాను పత్రిక 1వ అధ్యాయంలో 9వ వచనములో ఆయన నీతిమంతుడు, హల్లెలూయా అని వ్రాయబడి ఉన్నది. మన పాపములు మనం ఒప్పుకునేడల ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడును గనుక, ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడును కనుక ఈ రక్షణను ఎవరికి అనుగ్రహిస్తాడు? ఆ యొక్క మన పాపములను ఒప్పుకున్నప్పుడు ఆ నీతిమంతుడైన ప్రభు ఆయన నీతిని అనుగ్రహిస్తాడు. ఈ నీతిని యేసు క్రీస్తు ప్రభు అనే నామము ద్వారా, ఆయన యొక్క పరిశుద్ధమైన ఆయన మహిమ గల దేహము ద్వారా ఈ లోకమునకు వెల్లడి చేశాడు, బహిర్గతము చేశాడు, ఈ లోకమునకు పంపించాడు పరలోకము నుండి. అందువలనే నీతిని బయలుపరిచిన దేవుడు. హల్లెలూయా. The Lord hath made known his salvation. It was hidden in the earlier days, in the older days, but it was revealed and it was known, it was made known. His salvation, his righteousness hath he openly shewed in the sight of the heathen. అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు. ఎంత బాగుందండి. బయలుపరచుట అనగా దాచబడిన దానిని బహిర్గతము చేయుట అని అర్థము. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఇంత అద్భుతకరుడు, ఇంత ఆశ్చర్యకరుడు మన ప్రభు. ఇంత ఆశ్చర్యమైన కార్యములను చేసి ఉన్నాడు. తన కుమారుడైన యేసు రక్తము ద్వారా కడగబడుటకు గాను, పరిశుద్ధపరచుటకు గాను, పరిశుద్ధమైన రక్తము మానవుని రక్తముగా ఉండుటకై తన పిల్లలు రక్త మాంసములు కలవారై ఉండుట వలన ఆయన కూడా తన రక్త మాంసములలో పాలిభాగస్థుడు అయి వారిని రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. వారికి రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. తన నీతిని వెల్లడి చేసి ఉన్నాడు తండ్రి అయిన దేవుడు. ఈ విధంగా మానవాళికి ఇంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం చేశాడు. ఆ ప్రభు పరలోకంలోనే ఉండి ఉంటే, ఆ ప్రభు మహిమలోనే ఉండి ఉంటే, ఆయన సింహాసనములోనే ఉండి ఉంటే, మానవులకు ఆ పాపం చేసిన మానవుడు చచ్చిన స్థితిలో ఉన్నాడు కదా. పాపం వలన వచ్చిన జీతం మరణము కదా.
మరణించిన ఈ ఆత్మకు విడుదల లేదు. అందువల్ల ప్రభు ఈ లోకమునకు ఎలా వచ్చాడండి? మహిమ గల దేవుడు మానవ రూపము, దాసుని స్వరూపము, మట్టి రూపము దాల్చి మట్టిలోకి దిగి వచ్చినవాడు. హల్లెలూయా. అందువలన ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయవాడు. ఆయన ఒక్కడే. నా ప్రియమైన వాళ్ళరా, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా, నిరంతరముండును. హల్లెలూయా. ఇంత గొప్ప దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమనగా, ఆయన పరిశుద్ధమైన హస్తము, ఈ యొక్క దక్షిణ హస్తము, ఇది బలమైన హస్తము, ఆ ప్రభు హస్తము. దీని ద్వారా ఆయన విజయము సాధిస్తాడు. తన బిడ్డల పక్షంగా యుద్ధము చేసి ఆయన విజయము చేకూరుస్తాడు. ఆయన వారి పక్షంగా ఉన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేల్ వారిని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అన్న వాగ్దానము ఖచ్చితంగా ఆ ప్రభు వారికి అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి మనం విశ్వాసపూర్వకంగా, మనము ప్రార్థనాపూర్వకంగా ఆ యొక్క యుద్ధములో మహాభయంకరమైన పరిస్థితులు ఉన్న ప్రతి విశ్వాసిని దేవుడు కాపాడునట్టు ప్రార్థిద్దాము. ఆశ్చర్యకార్యములు చేయుదేవా, నీ చిత్తమును నెరవేర్చమని అడుగుదాము. అట్టి కార్యము ప్రభు జరిగించునుగాక. ఆమేన్.